భారత రాజ్యాంగం బోధిస్తున్న బడుగు బలహీన వర్గాల సామాజిక హక్కులను మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు క్షుణ్ణంగా చదివి ఆకలింపు చేసుకున్న గొప్ప వ్యక్తి బీసీ లీడర్ కొమిరెడ్డి రాములని Osmania University professor, Telangana law head of the department Gali Vinod Kumar అన్నారు. ఆయన మెట్పల్లిలోని మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ కొమిరెడ్డి రాములు నివాసాన్ని సందర్శించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొమిరెడ్డి రాములు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సామాజిక వర్గాలు తమ హక్కులను కోల్పోయి రాజకీయ అణచివేతకు గురవుతూ అన్ని రంగాలలో వెనుకబడిపోతున్నారని ఆవేదన చెందేవారని అన్నారు. అలాగే బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా చైతన్యం చెందినప్పుడే సామాజిక మార్పు సాధ్యమవుతుందని నమ్మి ఆ దిశగా నిరంతరం కృషి చేసేవారని అన్నారు.
కొమిరెడ్డి రాములు గారు భారత రాజ్యాంగము బోధిస్తున్న మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు సామాజిక న్యాయం అంటే ఏంటో, సామాజిక న్యాయం యొక్క దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలిసిన వ్యక్తి. ఇవాళ తెలంగాణ సమాజంలో ఈ సామాజిక న్యాయం యొక్క అవసరం ఎంతైనా ఉంది, వారి స్ఫూర్తి ఎంతైనా అవసరం ఉంది. 52% ఉన్న బీసీలో కేవలం 26 మంది మాత్రమే ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఇప్పుడు. మరి మిగతా సీట్లు, వాళ్ళ సీట్లు ఎవరు కొట్టేశారు? రెడ్లు, వెలమలు, కమ్మలు, బ్రాహ్మణులు బీసీల సీట్లు కబ్జా చేశారు. ఎస్సీ ఎస్టీల సీట్లు ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జయంతి ఈ రోజుంది. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించగలిగారు. బీసీలు గాంధీని ఫాలో కావడం వల్ల బీసీలు రాజకీయ రిజర్వేషన్లు పొందలేకపోయారు. కాన్షీరామ్ దయ వల్ల ఇవాళ 27% బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయంటే కాన్షీరామ్ గారు 365 రోజులు మండల్ కమిషన్ అమలు కరో నైతో కుర్సీ ఖాళీ కరో అనే నినాదంతో పోరాటం చేసిన ఫలితంగా ఇవాళ బీసీలకి 27% రిజర్వేషన్లు ఇవాళ విపి సింగ్ గారు ఆనాటి ప్రధానమంత్రి ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. అంటే ఇట్లాంటి మహానుభావులు, కొమిరెడ్డి రాములు లాంటి మహానుభావులు కాన్షీరాముల వాళ్ళ స్ఫూర్తితో, కాన్షీరాము గారి స్ఫూర్తితో ఇవాళ ఫ్లోర్ లీడర్ స్థాయికి, అలాగే వాళ్ళ పిల్లల్ని ఒకరిని సుప్రీంకోర్టు, ఒకరిని హైకోర్టు, ఒకరిని లండన్, అంటే అంతర్జాతీయ స్థాయికి ఇవాళ తీసుకపోగలిగారంటే వారు ఎంత కష్టపడితే ఆ స్థాయికి ఎదగడం, వారి భార్యను కూడా ఎమ్మెల్యేని చేయడం, ఇవాళ అంత బీసీలో అంత ఆషామాషి కాదు ఇది. ఒకవైపు పూర్తిగా 45 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో రెడ్ల ఆధిపత్యంలో కొనసాగిన అసెంబ్లీ ఆయన ఒక ఫ్లోర్ లీడర్గా ఎదగడం అంటేనే ఒక పెద్ద చైతన్యం, పెద్ద విప్లవం అని ఆ రోజుల్లో. బట్ అట్లాంటి విప్లవాన్ని, సామాజిక విప్లవానికి పితామహుడు కొమిరెడ్డి రాములు గారు ప్రతి క్షణం నేను మాట్లాడుతున్న మాటల విషయంలో, నేను రాస్తున్న రాతల విషయంలో ఆయన ఎంతో స్ఫూర్తి పొంది అనేక సార్లు నాకు ఫోన్ చేయడం జరిగింది. బ్రదర్, మీరు.